హలో ఆల్, నేను మీ Veena. Welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా, Unboxing చేయబోతున్నాను. నా మిక్సీ పాడైపోయింది. పాడే కూడా 5 మంత్స్ అవుతుంది. లాస్ట్ న్యూ ఇయర్ అప్పుడు పాడైపోయింది. అది నా చేతులారా నేనే చేసిన మిస్టేక్ అనమాట. సో నాది లాస్ట్ ఇయర్ నేను కొన్నది కూడా ప్రీతి బ్లూ లీఫ్ ప్లాటినం కొన్నాను. 6 ఇయర్స్ అవుతుంది. నేను ఆస్ట్రేలియా వచ్చేటప్పుడు నాకు మా అమ్మ కొనిచ్చింది. బట్ సూపర్గా పనిచేసింది. ఇప్పుడు కూడా అసలు దాని ప్రాబ్లం ఏం లేదు. నేనే మన డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ మిక్సీకి వేసేసాను, ఏదో ఆలోచిస్తా. సో ఇప్పటికీ మోటార్ రన్ అవుతుంది కానీ గ్రైండ్ అవ్వట్లేదు. బట్ ఇక్కడ చాలా చోట్ల తిరిగాము, రిపేర్ చేస్తారేమోనని, మాకైతే ఎవరు కనిపించలేదు. ఇద్దరు ముగ్గురిని అడిగితే దాని బదులు ఇంకోటి తీసుకోండి అని అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకోటి అయితే తీసుకున్నా. అదైతే రేపు ఇండియా వెళ్ళేటప్పుడు తీసుకొని రిపేర్ చేయించి అక్కడ ఇండియాలో వాడుకుంటారు. సో నేను తీసుకుంది సేమ్ అదే కంపెనీ తీసుకున్నా ఈసారి కూడా. లాస్ట్ టైం తీసుకుంది కూడా ఇదే. బట్ ఇప్పుడు ప్రైస్ అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందో నాకైతే తెలీదు. నేను అప్పట్లోనే 6 ఇయర్స్ బ్యాకే 9,000 10,000 అలా పెట్టినట్టున్నాం దానికి. అప్పట్లో అది లేటెస్ట్ అనమాట. సో అందుకని చెప్పి నాకు మళ్ళీ కావాలని ఇదే తీసుకున్నాను. బట్ నాదేమో బ్లూ కలర్ వస్తుంది, ఇదేమో వైట్ కలర్ చూపిస్తుంది. మరి లోపల బ్లూ ఉంటుందో వైట్ ఉంటుందో నాకైతే తెలీదు. దీని మీద ప్రైస్ కూడా వీళ్ళు కూడా 8,900 ఇచ్చాడు. మేబీ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో ఏమన్నా ఆఫర్లో ఇంకా హాఫ్ ప్రైస్కి అలా తక్కువ అవ్వచ్చు. మేమైతే ఇది $150 పడినట్టుంది. 150 to 170 ఈ మధ్యలో పే చేసినట్టున్నాం మేము. బయట చాలా గ్రోసరీ స్టోర్లు తిరిగి చూసాము కొందామని చెప్పేసి, అన్నీ 300 250 అలా ఉన్నాయి. ఇదేదో బాగుందిలే అని చెప్పేసి తీసుకున్నా. ఇప్పుడు అన్బాక్స్ చేసి లోపల ఎలా ఉందో అవన్నీ చూద్దాం. ఇది 750 వాట్స్ అనమాట. లాస్ట్ టైం నాది కూడా 750నే. మనకి రెగ్యులర్ కుకింగ్కి 750 సరిపోతుంది. ఎక్కువ మసాలా గ్రైండింగ్ కానీ ఏదైనా హార్డ్వి గ్రైండ్ చేసేవి ఎక్కువ వర్క్ ఉంటే 1000కి అలా వెళ్ళడం బెస్ట్. బట్ నెక్స్ట్ నేను ఇండియా వెళ్ళినప్పుడు మళ్ళీ అది ఇంకోటి అప్డేట్ చేస్తాను. అప్పటి వరకు ఇది వాడుకుందామని ఇది తెచ్చాను. మసాలా గ్రైండ్స్ అవి చేయాలంటే నేను ఎక్కువ న్యూట్రీ బుల్లెట్ వాడతాను. అది నాది 1000 వాట్స్ అనుకుంటా, 900 are 1000 ఏదో గుర్తులేదు, బట్ 900 ఎబో అయితే ఉంది అది. సో అది బాగా వర్క్ అవుతుంది. మనకి దోశ పిండి అవి కూడా బాగానే అవుతాయి, కానీ వెంటనే ఎక్కువ హీట్ వచ్చేస్తుంది అనమాట న్యూట్రీ బుల్లెట్ ఎక్కువసేపు వాడితే. అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ మన కుకింగ్కి సంబంధించింది ఈ మిక్సీలే వాడతాను. బట్ 5 మంత్స్ నుంచి చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు వాడడం. సో అందుకని ఇంక ఫైనల్లీ ఏదైతే అది అయిందిలే తీసుకోలే అన్నాడు, ఇంక అందుకని తీసేసుకున్నా. సో బ్లూ ఉంటుందో వైట్ ఉంటుందో తెలీదు, బ్లూ కలర్ అయితే బాగుంటుంది. మనమే ఫిక్స్ చేసుకోవాలా?
ఫస్ట్ తీయాలి.
వైటే ఉంది.
ఇది నా దగ్గర కూడా ఉంది, లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే ఇచ్చారు. ఇదేంటంటే మనకి టొమాటో కాదు, చింతపండు ప్యూరీ చేసుకోవడానికి బాగా పనికొస్తుంది. ఇది పల్ప్ తీసుకోవచ్చు, మంచిగా పల్ప్ చుట్టూ వచ్చేస్తుంది. లాస్ట్ టైం కూడా ఉంది, చూపిస్తాను ఆగండి మీకు లాస్ట్ టైం కూడా. అండ్ ఫైనల్ మిక్సీ, ఫైనల్గా మన మిక్సీ వచ్చేసింది. ఈ పిన్ చూసారా, సేమ్ మన ఇండియన్ పిన్నే, బట్ ఇక్కడ ఆస్ట్రేలియా పిన్ డిఫరెంట్ ఉంటుంది. మనం అడాప్టర్ పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే బార్గెన్ చేశాను నేను, ఇంకా ఏమైనా తగ్గించండి అంటే ఇంకేం తగ్గించాం కానీ ఫ్రీ అడాప్టర్ ఇస్తామని చెప్పి ఫ్రీ అడాప్టర్ ఒకటి ఇచ్చారు. సరే ఏదో ఒకటిలే అని చెప్పి వచ్చేసాను. ఇదొక జారు, మొత్తం 3 ఇచ్చినట్టున్నారు. ఇది చాలా చిన్నగా బాగుంది, కొంచెం తక్కువ క్వాంటిటీ గ్రైండ్ చేసుకోవడానికి బాగుంది. ఇది మీడియం జార్ ఇచ్చారు, ఇదేమో లార్జ్ అనమాట. అందరి ఇళ్ళల్లో ఇవి ఉంటాయి, ఒక్కసారి కూడా యూజ్ చేసి ఉంటారు. నేనైతే ఎప్పుడూ యూజ్ చేయలేదు, బట్ ఇది ఎక్స్ట్రా ఇచ్చినట్టున్నాడు, ఎక్స్ట్రా ఇచ్చాడు, ఇది ఇచ్చాడు ఎక్స్ట్రా. అది జ్యూసెస్కి చేసుకోవచ్చు. చింతపండు రసం తీసుకోవాలంటే the best అని చెప్తాను. ఇది మంచిగా నానబెట్టిన చింతపండు ఉడకబెట్టి మధ్యలో వేసేస్తే పల్ప్ అంతా బయటకు వస్తుంది, లోపల పీస్ అంతా ఉండిపోతుంది అనమాట. చాలా ఈజీ గ్రైండ్ చేసుకోవడం. మెజరింగ్ కప్ ఇంకా ఉంది నా దగ్గర, నా పాతదానికే ఉన్నాయి ఇవన్నీ. పాతదైతే రేపు ఇండియా వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను. ఇదెందుకు, మేబీ ఇది ఆనియన్ చాపింగ్కా. ఇది ఎందుకు నాన్న స్టోరేజ్కా? స్టోరేజ్కి ఏదైనా పెట్టుకోవచ్చు అంట, గ్రైండ్ అండ్ స్టోర్. బరువే లేదు, మిక్సీ డూప్లికేట్లో ఉంది. నాకు కొంచెం బరువు ఉండేది, బట్ ఇది అస్సలు బరువు లేదేంటో. ప్రీవియస్ మిక్సీ కూడా సేమ్ ప్రీతి ప్లాటినం అనమాట, బ్లూ లీఫ్ ప్లాటినం సేమ్ అదే, కాకపోతే కొంచెం కలర్ బ్లూ కలర్ కదా, అందుకని ఇది కొంచెం డార్క్ బ్లూ ఇచ్చారు. ఇదేమో లైట్ బ్లూ వచ్చింది, సేమ్ ఉంది కదా. అడాప్టర్ అనమాట, ఇలా ఉంటుంది. ఇక్కడ ఆస్ట్రేలియాలో పిన్ వచ్చి ఇలా సన్నగా ఉంటాయి, 3 పిన్స్. మనమేమో రౌండ్ పిన్ ఉంటాయి కదా, సో అలా ఇదైతే సెట్ చేసుకోవచ్చు.
సో అది ఇలా ఫిక్స్ అయిపోతుంది. కొత్త మిక్సీ వచ్చింది కాబట్టి ఒక రెసిపీ చేద్దాం, ఇవాళ స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైము సంక్రాంతి అప్పుడు చేతన సజ్జబూరలు అడిగాడు, కానీ అప్పుడు నా మిక్సీ పాడైపోయింది, న్యూట్రీ బుల్లెట్ వాడాను. అది ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది, అందులోనూ మనం తడివి పొడి చేసుకునేవైతే వేడి ఎక్కువ వచ్చేస్తుంది. మేబీ అందువల్ల, బట్ ఏ రీజనో తెలియదు కానీ కొంచెం గట్టిగా వచ్చాయి. టేస్ట్ అయితే బాగున్నాయి. బట్ ఈసారి అందుకని చెప్పేసి మళ్ళీ కొత్త మిక్సీ రాగానే చైతన్యకి చేసి పెడదాం అని చెప్పేసి ఇవాళ సజ్జలు నానపెట్టాను. అది కూడా మొత్తం ఈరోజు వీడియోలో ఫుల్గా షేర్ చేస్తాను.
ఈ జార్స్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బట్ మిక్సీ క్వాలిటీ అయితే అంత ఏం అనిపించలేదు. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇప్పుడు వచ్చే మోడల్స్ అలా ఉన్నాయో లేదో తెలియదు కానీ నా ఓల్డ్ మిక్సీ అయితే చాలా వెయిట్ ఉంటుంది. ఒక చేత్తో అయితే నేను లిఫ్ట్ చేయలేను. బట్ ఇదైతే ఒక హ్యాండ్తోనే లిఫ్ట్ చేయగలుగుతున్నాను. ఈ క్యూట్ జార్ నాకు భలే నచ్చింది. ఏదైనా కొంచెం కొంచెం స్పైసెస్ గ్రైండ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. లైక్ కొబ్బరి పొడి చేసుకోవాలన్నా కొంచెం తక్కువ క్వాంటిటీలో బాగా హెల్ప్ అవుతుంది. నేను ఈ మిక్సీ యూజ్ చేసి నెక్స్ట్ ఎప్పుడన్నా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను, రివ్యూ ఇస్తాను, అసలు యూస్ఫుల్లా లేదా బాగుందా లేదా అని చెప్పేసి మీకు చెప్తాను. ఎవరికన్నా రియల్లీ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, రివ్యూ కూడా ఇస్తాను మీకు.
5 ఇయర్స్ మోటార్ గ్యారంటీ ఇచ్చారు, 2 ఇయర్స్ ప్రొడక్ట్ గ్యారంటీ అంట, and life long free service అంట. సో నెక్స్ట్ టైం నేను ఇండియా వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను, ఫ్రీ సర్వీస్ చేస్తారేమో. అదేమో 5 ఇయర్స్ దాటిపోతుంది కాబట్టి అండర్ వారంటీలో లేదు. సో చెక్ చేద్దాం. బట్ ఇక్కడైతే ఇక్కడ 1 ఇయర్ వారంటీ మాత్రమే ఇచ్చారు. ఈ 1 ఇయర్లో ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళే రిపేర్ చేసి ఇస్తారంటే. ఇదేం పెద్ద కంపెనీ ఏం కాదు, ఒకళ్ళ ఇంట్లో సేల్ చేస్తుంటే మేము వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సో అది. సో ఇంక ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం. సజ్జబూరలు చేయబోతున్నాను, మీరు కూడా వచ్చేసాయి. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అవన్నీ కూడా షేర్ చేస్తాను.
కొత్తది కదా అందుకని జార్లన్నీ కూడా వాష్ చేశాను. అందులో నేను మీడియం యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం తడి ఉంది, తడి ఉన్నప్పుడు మనం ఈ పిండి వేసుకుంటే మళ్ళీ చుట్టుకుపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మొత్తం టిష్యూతో క్లీన్ చేసేసాను. సజ్జలు మార్నింగే నానపెట్టాను, ఆఫ్టర్నూన్ చేద్దామని. బట్ మధ్యలో వేరే పనుండి నాకు కుదరలేదు. ఇప్పుడు ఈవినింగ్ చేస్తున్నాను. సజ్జలు త్వరగానే నానితే ఎప్పుడైనా ఎమర్జెన్సీగా ఫాస్ట్గా వండుకోవాలనుకుంటే నేను కొంచెం వామ్ వాటర్లో నానపెడతాను. 3 అవర్స్కే నానిపోతాయి. టైం ఉండి నిదానంగా చేసుకోవచ్చులే అనుకుంటే నేను 5 అవర్స్ అలా నానపెట్టేస్తాను. సో నానపెట్టేసాక ఒక గంట ముందే ఇలా జల్లెడలో వేసేస్తే వాటర్ అంతా డ్రైన్ అయిపోయి ఇలా పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. మనం మిక్సీ వేసేటప్పుడు కూడా మిక్సీ జారును మనం బ్యాటరీకి ఒకలా ఒక జార్లు, బ్లేడ్లు ఒకలా ఉంటాయి అన్నమాట. ఇలా పౌడర్ చేసుకునే దానికి బ్లేడ్లు ఒకలా ఉంటాయి. దాన్ని బట్టి వేసుకుంటే త్వరగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో నాకైతే ఇది పర్ఫెక్ట్ అనిపించి దీంట్లో వేస్తున్నాను. ఒక్కసారి నేను వేసానండి, జస్ట్ అలా ఆన్ చేశాను. ఒక 2 మినిట్స్కి ఆఫ్ చేసేసరికి మంచిగా సాఫ్ట్ పౌడర్లా వచ్చేసింది. నేను ఇందులో యాలకులు కూడా వేసాను, క్లిప్ మిస్ అయిపోయినట్టుంది. ఇది మామూలుగా మనం మిక్సీ కొనేటప్పుడే ఇస్తారు ఈ స్పాచులా లాంటిది, ఎవరం వాడం. జనరల్గా స్టీల్ స్పూన్స్ పెడతాము, అవి అలవాటు మనం మానుకోవాలి. స్టీల్వి అవి మనం మిక్సీ గ్రైండర్లో పెట్టకూడదు, పొరపాటున స్విచ్ ఆన్ అయినా సరే ప్రాబ్లం అవుతుంది. చాలా నేర్చుకోవాలి. బట్ మనం ఏంటంటే ఒకసారి ఏముందిలే అని చేస్తాము, బట్ అన్నిసార్లు మన టైం కాదు కాబట్టి కొంచెం స్విచ్ ఆఫ్ చేసైనా స్పూన్స్ అలా పెట్టాలన్నమాట.
చాలా ఫైన్ పౌడర్లా అయిపోయింది. ఒక 2 మినిట్స్లోనే అయిపోయింది అసలుకి. మొత్తం 4-5 మినిట్స్లో మొత్తం చేసేసాను. ఇక్కడ బెల్లం నానబెడుతున్నాను. బెల్లం కూడా అసలుకి నేను క్వాలిటీ లైక్ అప్రాక్స్గా వేసేసుకుంటాను, మెజర్ చేసి అయితే వేసుకోను. ఒకసారి మిగులుతుంది, ఒకసారి అటు ఇటుగా అవుతుంది, కానీ బట్ ఏంటో అలా అలవాటు అయిపోయింది. బెల్లం కూడా స్టార్టింగ్లో ఎల్లో కలర్ బెల్లం వాడేదాన్ని. తర్వాత అర్థమైంది ఏంటంటే దానికన్నా ఇలా రెడ్ కలర్ ఉన్న బెల్లం తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నేనైతే పాకం కూడా పెద్ద అవసరం లేదు, జస్ట్ కొంచెం బెల్లం కరిగేలాగా ఉంచాను. పాకం కొంచెం ఎక్కువైనా, I mean ఎక్కువసేపు మనం పెట్టినా సరే హార్డ్గా అయిపోతాయి. ఎప్పుడన్నా ఏంటంటే నేను చూసుకొని వేసుకుంటాను, పొరపాటున ఎక్కువ బెల్లం వేసేసామనుకోండి వాటరు మళ్ళీ లూజ్ అయిపోతుంది, మళ్ళీ దాంట్లో కొంచెం గోధుమ పిండి కలపాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి చాలా జాగ్రత్తగా వేసుకుంటాను. అదే మన అమ్మ వాళ్ళ భాషలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలన్నమాట ఏమన్నా కొత్త పనులు చేసేటప్పుడు. అందుకే నేను కొంచెం ఎక్కువ జాగ్రత్తగా చేస్తాను, ఇంకేం చేయలేం కదా కొంచెం అటు ఇటు అయిపోయినా సరే, అందుకని కొంచెం చూసుకొని చూసుకొని కలుపుకుంటూ ఉంటాను. సో ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు, మ్యారేజ్ ముందు కూడా. సో మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పేసి ఇవన్నీ నేర్చుకునేదాన్ని. ఎవరైనా చేస్తున్నా సరే ఎక్కువ అబ్జర్వ్ చేస్తాను, వాళ్ళు ఎలా చేస్తున్నారా అని చెప్పేసి. క్వాంటిటీ మెజర్మెంట్స్ ఏముంది, కొంచెం అటు ఇటు అయినా ప్రాసెస్ తెలిస్తే చాలా ఈజీ అనమాట. సో ఏంటంటే ఇక్కడికి వచ్చాక మా హస్బెండ్ ఎప్పుడు హోమ్ మిస్ అవుతున్నాను, ఇండియాలో ఉంటే ఈ ఫుడ్ తినేవాడిని, ఫుడ్ మిస్ అవుతున్నాను అని ఎప్పుడు అనకూడదు అనే ఉద్దేశంతో తనకు నచ్చినవి అన్నీ కూడా చేస్తాను. ఫస్ట్లో కొన్ని రెసిపీస్ ఫెయిల్ అయ్యేవి, చేస్తూ ఉంటేనే కదా ఫెయిల్ అయ్యేది. ఎవ్వరం మనం ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా ఏం రాదు కదా. అసలు నాకు రాదు అని అనుకొని చేయకుండా ఉండే బదులు 1-2 సార్లు చేసామనుకోండి, థర్డ్ టైం అయినా సక్సెస్ అవుతాం కదా. సో అలాగా ఈ రెసిపీస్ అన్నీ నేర్చుకున్నా. ఫస్ట్ అయితే ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు నాకు ఏదైనా రెసిపీ చేయాలంటే ఒక 5-6 యూట్యూబ్లోనే వీడియోస్ అయినా చూస్తాను. అంటే వాళ్ళు ఎంత క్వాంటిటీ అలా చూడండి, అసలు వాళ్ళు పిండి ఎలా కలుపుతున్నారు, కన్సిస్టెన్సీ ఎలా ఉంది, అవి చూడాలి మనం. అవి చూస్తే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అనిపిస్తుంది. నేనైతే ఒక 1 అవర్ ఇలా కలిపి పక్కనుంచాను. చూసారా కొంచెం గట్టిగా అనిపించింది. కావాలంటే ఒక చుక్క మళ్ళీ బెల్లం వాటర్ పెట్టుకున్నాం కదా అవి వేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి కొంచెం గట్టిగానే కలిపి పెట్టుకుంటే బెస్ట్ అనమాట.
ఆయిల్ హీట్ చేస్తాను, మళ్ళీ లేట్ అవ్వకుండా. ఇప్పటికే లేట్ అయిపోయింది, టైం మాకు 8:30 అయింది. 6కి కలిపి పెట్టేసా పక్కన, ఇప్పుడు చేస్తున్నాను. మేబీ మోర్ దాన్ 1 అవర్ ఇలా మంచిగా రెస్ట్ ఇస్తే బాగుంటుంది. కొంచెం లూజ్గానే ఉంది, బట్ ఓకే ఫైన్, మేనేజ్ చేయొచ్చు. ఓకే, నేను ఈలోపు ఒక బటర్ పేపర్ లాంటిది ఏమన్నా తెస్తా చేయడానికి.
వావ్, not bad, <laughs> పర్లేదు, కొంచెం పొంగింది, పర్లేదు కదా, కొంచెమే పొంగింది. బట్ నెక్స్ట్ ఫస్ట్ది ఎప్పుడు రాదు సరిగా, ఇంకా 2-3 వేద్దాం.
చూస్తున్నారు కదా, భలే పొంగుతున్నాయి కదా, అన్నీ కూడా బాగా వచ్చాయి ఈసారి అయితే. నాకు ఏదన్నా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్తో కొంచెం భయం భయంగానే ఉంటుంది, బట్ కానీ ఇంకా చేయాలి కదా, ఆప్షన్ లేదు కదా అని చెప్పేసి ఇంకా అంతే ధైర్యంతో చేస్తాను. మ్యారేజ్కి ముందు ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు మా అమ్మ హెల్ప్ అడిగితే అస్సలు చేసేదాన్ని కాదు. సినిమా వస్తుందనో లేదంటే ఏదో ఒకటి ఫోన్లో చూసుకుంటా కూర్చుంటే ఒకసారి కోప్పడేది, ఎవరు హెల్ప్ చేయరు అని. బట్ నాకు అప్పుడు ఆ వాల్యూ తెలియదు. ఇలాంటి రెసిపీస్కి ఏంటంటే ఎవరో ఒకళ్ళ హ్యాండ్ ఉంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఒక్కళ్ళమే అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. అప్పుడు ఆ ఏజ్లో మనకు తెలీదు, మనకేంటంటే సినిమాలు చూడాలి, ఎంజాయ్ అలానే ఉంటుంది. వంట చేయాలన్నా అమ్మకి హెల్ప్ చేయాలన్నా కష్టమే. బట్ వన్స్ మనం ఆ ఫేజ్లోకి వచ్చినప్పుడు అర్థమవుతుంది అనమాట. నాకైతే చైతన్య ఉన్నాడు, హెల్ప్ చేస్తాడు అప్పుడప్పుడు. బట్ ఇప్పుడైతే తను వర్క్ ఉందని వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. సో ఆప్షన్ లేదు కాబట్టి అన్నిటికీ కూడా రెడీ అవ్వాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఫారెన్లో ఉన్నారు ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. నేను ఒక ఫోటో పెట్టినా లేదంటే ఒక వీడియో షేర్ చేసినా వీళ్ళ లైఫ్ బాగుంది అనుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే అన్నీ మనమే చేసుకోవాలి కదా, అంటే అంత హ్యాపీనెస్ ఏమి ఉండదు, ఏదో ఉంటాయి దాని వెనక ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సరే అవన్నీ వేరే వీడియోలో చెప్తా కానీ. సో ఫైనల్లీ సజ్జబుర్లు ఎలా వచ్చాయి?
ఫైనల్లీ సజ్జ బూరెలు అయితే రెడీ అయ్యాయి, చాలా బాగా వచ్చాయి. నేను ఎలా కుదిరితే ఏమో అనుకున్నాను. ఒకసారి వీడియో అంటే ఒకసారి బాగా రావు, బట్ చేదన్నా ఏమంటా అంటే నువ్వు వీడియో అంటేనే ఇంకా బాగా చేస్తావు అని చెప్తాడు. మేబీ ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తాం కదా, అందరు చూస్తారు కామెంట్ చేస్తారనేమో. సో అలా. బట్ టేస్ట్ కూడా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. పోయినసారి కొంచెం గట్టిగా అనిపించాయి నాకు, బట్ ఇప్పుడైతే చాలా బాగున్నాయి. 9:30 అవుతుంది. సో కొంచెం ఎక్కువసేపు అలా మనం కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల కొంచెం ఇంకా సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. ఈసారి అయితే అన్నీ పొంగాయి. జనరల్గా అప్పుడప్పుడు 1-2 పొంగవు కదా, బట్ ఇవాళ బాగా వచ్చాయి. పిండి తేడా అంతే. లాస్ట్ టైం నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అనుకున్నాను కానీ బట్ పిండి తేడా అనమాట. సో ఈసారి బాగా వచ్చింది, మిక్సీ బాగానే పనిచేసింది. ఒకసారి లోపల ఓపెన్ చేసి చూపిస్తా, ఇంత సాఫ్ట్గా కూడా ఉన్నాయి, చాలా బోలు ఉన్నాయి. ఇంకోటి ఓపెన్ చేస్తాను.
సోడా ఉప్పు వేసావా ఏంటి?
సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఈసారి బాగా. అర్థమవుతుంది కదా, ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది. లాస్ట్ టైం అప్సెట్ అయ్యా కొంచెం గట్టిగా వచ్చాయని, బట్ ఈసారి చాలా బాగా వచ్చాయి.
లాస్ట్ టైం కూడా బాగానే ఉన్నాయి, మొత్తం తిన్నాక కంప్లీట్ చేశా.
టేస్ట్ బాగానే ఉన్నాయి, బట్ ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చాయి అంతే. బట్ ఈసారి చూడండి ఎంత సాఫ్ట్ భలే ఉన్నాయో.
ఈసారి బోరెలు వంగినట్టుగా ఉన్నాయి.
ఈ సజ్జిబూర్లే నాన్న. చేతన అయితే నన్ను ఫస్ట్లో అడిగేవాడు, సోడా ఉప్పేసావా ఏంటి అట్లా పొంగాయి అనేవాడు. బట్ వాళ్ళకి తెలియదు కదా అది. సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. చాలా ముక్కలు చేసేసా. సాఫ్ట్గా బాగున్నాయి. షుగర్ ఎక్కువ లేదు, I mean బెల్లం ఎక్కువ వేయలేదు. చాలా స్వీట్ తక్కువగా మైల్డ్గా వేస్తాను. ఎక్కువ స్వీట్ కూడా నచ్చదు దానికి, అందుకని వేయను. చాలా బాగుంది, నేనైతే ఎంజాయ్ చేస్తాను. చేతికి ఇద్దాం, టేస్ట్ చేసి ఎలా ఉందో అడుగుదాం, లాస్ట్ టైంకి ఇప్పటికి బాగుందా లేదా అని. ఎలా ఉందమ్మా?
బాగున్నాయి.
బాగున్నాయి కదా, సాఫ్ట్గా వచ్చాయి కదా ఈసారి. ఎన్ని ఇస్తావు 10కి? 10 out of 10 out of 10.
10 ఇస్తా.
నాన్న నువ్వు మా ప్రొఫెసర్ అయి ఉండాలి నాన్న, నాకు అన్నిట్లో 10 out of 10 వచ్చాయి కాలేజ్ డేస్లో.
పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగున్నాయి.
అవునా? ఏదో ఒకసారి చూపించు.
వేడిగా ఉన్నాయి, ఇంకా ఫ్రెష్గా, వేడి వేడిగా ఇంకా బాగున్నాయి ఫ్రెష్గా.
ఓకే. మాకు స్నాక్స్ అంటే మోస్ట్లీ సజ్జబూరెలు, చెక్కలు, చక్రాలు ఇవే చేసుకుంటాం. బయట ఫుడ్ తక్కువే. చేత నాకైతే ఇష్టం ఉండదు, నేనైతే తింటాలే కానీ అప్పుడప్పుడు తేనివ్వడు అనమాట, కొననివ్వడు బయట ఫుడ్ వద్దని. ఎన్నో తింటున్నావు నాన్న ఇప్పుడు నువ్వు?
మూడోది.
జస్ట్ 3తో ఆపడు, ఎందుకంటే తనకి చాలా ఇష్టం. బట్ నైట్ టైం ఇంక ఇంతకన్నా తినకూడదు అనమాట. నేను ఫస్ట్లో చేతనాకి ఇష్టమని ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట. ఎప్పుడైనా మీ హస్బెండ్కి నచ్చిన వంటలు నేర్చుకోండి. నేర్చుకుంటే ఎప్పుడైనా నలిగినప్పుడు ఏదైనా కొత్తవి ఏమైనా కొనాలనుకోండి, ఇలాంటి రెసిపీస్ చేసి కొంచెం బుట్టలో పడేసి మనకు కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. అంతే కదా నాన్న?
అంతే.
అంతే, అన్నీ అంతే అంటాడు, బట్ ఏం జరగవాడ, ఊరికే మాటలు. ఈ డబ్బా కూడా ఇండియా నుంచే తెచ్చుకున్నా. మా ఇంట్లో అన్ని స్టీల్ డబ్బాలు, స్టీల్ గిన్నెలు అన్నీ ఇండియా నుంచే తెచ్చుకున్నా. మళ్ళీ ఎవరో ఒకరు కామెంట్ చేస్తారని మళ్ళీ నేనే చెప్పేస్తున్నా. ఎలా ఉంది స్టీల్ డబ్బా కింద కామెంట్ చేయండి. అన్నీ ఇండియా నుంచే తెప్పించుకున్న స్టీల్ డబ్బాలు. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ అసలు వాడద్దు అంటున్నారు, హెల్త్కి మంచిది కాదు అంటున్నారు కాబట్టి కంప్లీట్గా స్టీల్కి వెళ్దాం అనుకుంటున్నాను. గ్రోసరీస్ కానీ అవన్నీ పెట్టుకోవడానికి కూడా నెక్స్ట్ ట్రిప్ ఇండియా వెళ్ళినప్పుడు మంచిగా డబ్బాలు కొనుక్కొని వస్తాం. ఏ నాన్న కొనేసావా డబ్బాలు?
కొనేస్తా.
స్టీల్ ఇంకా ఎన్ని తింటాను నాన్న, నైట్ తినకూడదు.
వీణా ఇంకోటి ఇవ్వ. Last one.
సరే ఇదే లాస్ట్. ఇంతేనండి, బూరెలు అంటే చాలా ఇష్టం. ఇంకా ఆపుడు ఇంతటితో.
చాలా చిన్నవి చేసావు.
చపాతీ ఎంత చేస్తారండి, బూరెలు చిన్నవే చేసుకుంటాను నాన్న. సరే నెక్స్ట్ టైం పూరీ సైజ్ చేస్తాను. మా హస్బెండ్కి చిన్నవి అయ్యాయంటే సరిపోవట్లేదు. నెక్స్ట్ పూరి పరాటా సైజ్ చేస్తే ఒకటో రెండుతో ఆపేస్తాడు అనమాట. స్నాక్స్ అంటే స్పెషల్గా సజ్జ బూరెలు, చెక్కలు, చక్కెరాలు, ఇంకా కజ్జికాయలు అలా అవాయిడ్ చేస్తూ ఉంటాను. మాకు ఈ ఓల్డ్ ఫుడ్ ఇష్టం అనమాట. ఏంటంటే వన్స్ ఇప్పుడు మన అమ్మ వాళ్ళ జనరేషన్ తర్వాత మా జనరేషన్, I mean మన జనరేషన్ ఇది అయిపోతే ఇంకా మన రెసిపీస్ ఎవరికి తెలీదు. మనం అన్ని కొత్త కొత్త ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఇంట్లో ట్రై చేస్తాం కదా, దాని బదులు ఇవి కూడా నేర్చుకుంటే రేపు నెక్స్ట్ జనరేషన్ కూడా మనం పాస్ చేయొచ్చు అనమాట. సో అందుకనే ఎక్కువ ఈ రెసిపీస్ మేము ఇష్టపడుతూ ఉంటాం. సో అది ఈరోజు డిన్నర్ అన్నీ మాకు ఇవే అనమాట ఇవాళ. సో అది లేట్ అయిపోయింది చాలా. So see you another vlog. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకో విషయం, మీకు మిక్సీ నేను ఎక్కడ కొన్నానో మీకు నిజంగా కొనుక్కోవాలి అనుకుంటే నన్ను కింద కామెంట్ చేయండి, ఆర్ ఎల్స్ ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే వాళ్ళేం షాప్ ఏం కాదు, నేను ఫ్రీగా వాళ్ళేం ప్రమోట్ చేయాలనుకోవట్లా. సో మీకు రియల్లీ నీడ్ ఉండి తక్కువ ప్రైస్లో కొనుక్కోవాలనుకుంటే కామెంట్ చేయండి. Okay, see you another vlog. Tata, bye bye.